చంపేసిందమ్మా. నా కళ్ళ ముందే ఒక మనిషిని చంపేసింది.
ఎవరి గురించి మాట్లాడుతున్నావురా?
ఆ వరలక్ష్మీదేవి మంచిది కాదు. జైలుకి వెళ్ళాల్సిన హంతకురాల్ని నేనే గెలిపించాను. వరలక్ష్మి హంతకురాలను ఊహించలేకపోయాను. అన్యాయంగా మనిషిని నా కళ్ళ ముందే చంపేసిందమ్మా. నేను ఈ కేసు వాదించకుండా ఉండుంటే నిండు ప్రాణం పోయేది కాదు కదమ్మా.
ఆవిడ మంచిదనుకుని బయటికి తీసుకొచ్చావు. ఇందులో నీ తప్పే ఉంది నాన్నా.
ఒక అబద్ధాన్ని నిజమని నమ్మి ఆ వరలక్ష్మిని గెలిపించావు. ఆ నిజాన్ని నిజం చేయటం నీకు పెద్ద విషయం కాదురా.
అదేమన్నా తోపా? మర్డర్ చేసేటప్పుడు ఏదో ఒక తప్పు చేసి ఉంటది. అది నువ్వు పట్టుకున్నావంటే దాన్ని తోలు తీయొచ్చు.
ఒక్క సాక్ష్యం సంపాదిస్తే చాలు, హైకోర్టులో కేసు రీఓపెన్ చేయొచ్చు.